Welcome to M G nine news. Model school సమస్యలు పరిష్కరించండి. ఛైర్మన్ విలేకర్ గౌస్ కమిటీ సభ్యులతో కలిసి మండల విద్యాధికారికి వినతి. కర్నూలు జిల్లా గోనెగండ్ల ఏపీ మోడల్ స్కూల్ ఆదర్శ పాఠశాల నందు విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించేలా మండల విద్యాశాఖ అధికారులు, జిల్లా విద్యాధికారులు సత్వరమే చొరవ చూపాలని స్కూల్ కమిటీ ఛైర్మన్ విలేకరి గౌస్, వైస్ చైర్మన్ విమల పాఠశాల కమిటీ సభ్యులతో కలిసి మండల విద్యాధికారి నీలకంఠప్పకు వినతి పత్రాన్ని సమర్పించారు. అనంతరం కమిటీ సభ్యులు మాట్లాడుతూ రెండు సంవత్సరాలుగా ఆరవ ఏడవ తరగతి విద్యార్థులకు ఇంగ్లీష్ బోధన చెప్పే ఉపాధ్యాయుడు లేక విద్యార్థులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. గ్రామీణ ప్రాంతాలకు చెందిన విద్యార్థులకు సరియైన సమయంలో బస్సు సౌకర్యం కలిగించేలా కృషి చేసి పాఠశాలలో శుభ్రమైన త్రాగునీటి వసతి కల్పించాలని కోరారు. పాఠశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం కింద విద్యార్థులకు అందించే భోజనంలో నాణ్యత లోపించకుండా చర్యలు తీసుకోవాలన్నారు. పాఠశాల ప్రాంగణం చుట్టూ పిచ్చి మొక్కలు మొలిచి విషసర్పాలు లోపలికి ప్రవేశిస్తున్నాయని, వెంటనే చుట్టూ పిచ్చి మొక్కలను తొలగించేలా కృషి చెయ్యాలన్నారు. మండల విద్యాధికారి నీలకంఠప్ప మాట్లాడుతూ తమ పరిధిలోని విషయాలను పరిశీలించి సత్వరమే పరిష్కారం చేసేందుకు కృషి చేస్తానని, తమ పరిధిలో లేనివి జిల్లా ఉన్నత అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం అయ్యేలా కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కమిటీ సభ్యులు గానిక భాష, రషీదా బాను, శ్యామల, ఈరమ్మ, విద్యార్థుల తల్లిదండ్రులు గజేంద్ర రెడ్డి, ఈశ్వర్ పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్ తో గోనెగండ్ల రూరల్ రిపోర్టర్ శేఖర్.
బస్సు సౌకర్యం గ్రామీణ ప్రాంతాల్లో అల్వాల, ఐరన్మండ, ఎన్నికండ్ల గ్రామాల్లో ఈవినింగ్ టైంలో అలవాల గ్రామాన్ని చేరుకోవడానికి సెవెన్ అవుతుందంట సార్. అది కూడా చాలా రష్. అది ఇంకా పేరెంట్స్ అయితే వచ్చినారా లేదా.
ఏపీ మోడల్ స్కూల్ గోనెగండ్లలో టీ- టీ- టీచింగ్ సరిగా లేదు, పిల్లలకి డిసిప్లైన్ లేదు, ఓ, మధ్యాహ్నం భోజనం కూడా సరిగా లేదు. పిల్లలు చాలా సఫర్ అవుతున్నారు. హండ్రెడ్ పర్సెంట్లో ఎయిటీ పర్సెంట్ పిల్లలు ఇంటి నుంచి భోజనం తెచ్చుకుంటున్నారు. ఇంకా అదే స్కూల్లో కూడా పిచ్చి మొక్కలు అవన్నీ చాలా ఉన్నాయి, అవన్నీ తే- తొలగించాలని సార్కి లెటర్ ఇచ్చినాము. సార్ గారు కూడా అది పైన ఆఫీసర్లకు వాళ్ళకి పంపించి ఇది చేస్తామని చెప్పినారు. సార్ తొందరగా పరిష్కరించాలి సార్ ఇవన్నీ. నా పేరు Vimala, vice model school vice chairman.
Sir తక్కువ ఉన్నారని నేను DO దగ్గర పోతా అన్నా. నేను చూసుకుంటా, నా సంఘం ద్వారా చూసుకుంటా నేను. ఏ వద్దులేండి ఇంకా మరి మరి ఇట్లా అన్నప్పుడు మరి చదువు చూడండి.
మనం మొన్న అమ్మ చెప్పింది కమిటీ వేసుకున్నాం కదా, టీచర్స్ కమిటీ
చెప్పండి అమ్మా, నాకు
వస్తారు మళ్ళీ.
స్కూల్ సమస్యలు ఏమన్నా ఉంటే చెప్పండి సార్.
అంటే వేరే ఊర్లో ఇంతమంది టీచర్స్ ఉన్నారు, ఇక్కడ వాళ్ళకంటే మేము స్టాఫ్ ఎక్కువ ఉన్నాము, ఒకరినొకరు క్లాసులు అడ్జస్ట్ చేసుకొని చెప్తున్నాము అని అడుగు అంటున్నారు వాళ్ళు.
అనా అనా ఒక్క నిమిషం.
వాయిస్ వాయిస్ ఇస్తున్నారు సార్, వాయిస్ ఇస్తున్నారు.
ఏపీ మోడల్ స్కూల్ గోనెగండ్ల నుంచి కమిటీ మెంబర్స్ అందరూ వచ్చి ఒక వినతి పత్రం అందించినారు. వాళ్ళకు ఆ స్కూల్లో ఆరు ఏడు తరగతి చెప్పే ఇంగ్లీష్ టీచర్ లేదని చెప్తున్నారు. దీన్ని మనం ఆ స్కూల్ విజిట్ చేసి పరిశీలించి దీనికి సంబంధించిన విషయాలన్నీ DO సార్కి, డిప్యూటీ DO sir ఆదోనికి తెలియపరుస్తాము. Thank you. M E O Neelakantha, Gonegandla మండలం.
గోనెగండ్ల మండల పరిధిలోని ఏపీ మోడల్ స్కూల్ ఆదర్శ పాఠశాల యొక్క ఆవరణంలో ఆ పాఠశాలలో నెలకొన్న కొన్ని సమస్యలు విద్యార్థుల నుంచి తల్లిదండ్రులకు, తల్లిదండ్రుల నుంచి స్కూల్ కమిటీ మెంబర్స్కు కొన్ని ఫిర్యాదులు అందడంతో ఈరోజు వాటి సమస్యల పరిష్కారం దిశగా వినతి పత్రం రూపంలో మండల విద్యాధికారి గారికి ఒక వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది స్కూల్ కమిటీ తరఫున. ముఖ్యంగా పాఠశాలలో రెండు సంవత్సరాలుగా ఇంగ్లీష్ బోధించే ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు లేరని చెప్పి విద్యార్థులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ విషయమై తల్లిదండ్రులు చాలాసార్లు స్కూల్ కమిటీ పేరెంట్స్ దృష్టికి తీసుకురావడంతో ఆ సమస్యను ఎలాగైనా పరిష్కరించాలి, ఖచ్చితంగా బోధించే ఉపాధ్యాయుడు ఉండాలి, ఆ టీచింగ్ క్లాసులు జరగకుంటే విద్యార్థులు ఏ విధమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారనే సమస్యను తల్లిదండ్రులు మా దృష్టికి తీసుకొచ్చారు. కాబట్టి ఈరోజు ఎంఈఓ గారి దృష్టికి ఈ సమస్యను తీసుకొని వచ్చి ఖచ్చితంగా ఉన్నత అధికారుల దృష్టికి ఈ సమస్యను తీసుకెళ్లే విధంగా కృషి చేయమని చెప్పి మా యొక్క పాఠశాలలో నెలకొన్న సమస్యను ఆ ఇంగ్లీష్ టీచర్ను ఖచ్చితంగా బోధించేలా ఉపాధ్యాయుని నియమించేలా కృషి చేయాలని చెప్పి మేము కోరడం జరిగింది. ఖచ్చితంగా ఎంఈఓ గారు సానుకూలంగా స్పందించి మా పై అధికారులకు ఈ సమస్యను తీసుకెళ్తానని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో మోడల్ స్కూల్లో అక్కడ పిచ్చి మొక్కలు కూడా నెలకొని ఉన్నాయి. ఆ పిచ్చి మొక్కలు నెలకొనడంతో అప్పుడప్పుడు విషసర్పాలు అక్కడ రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్న మండల మండల అధికారులు ఎవరైతేనేమి ఉన్నారో వారు ఉపాధి హామీ పథకం ద్వారా కనీసం అక్కడ స్కూల్ ప్రాంగణంలో ఈ కరువు పనులు చేపట్టి స్కూల్ని శుభ్రం చేయాలని చెప్పి మేము స్కూల్ కమిటీ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో నుంచి వచ్చే విద్యార్థులు చాలా మంది సరైన సమయపాలన లేక బస్సులు సరైన సమయాలకు రాక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆ సమస్య కూడా మా స్కూల్ కమిటీ దృష్టికి వచ్చింది. ఖచ్చితంగా ఆ యొక్క బస్సు రవాణా సౌకర్యాలపై అయితేనేమి, అక్కడ ఉన్న అపరిశుభ్రంగా ఉన్న చెత్త చెదారంపై అయితేనేమి, పాఠశాలల్లో మధ్యాహ్న భోజనము, అదేవిధంగా హాస్టల్లో ఈ యొక్క నాణ్యత లోపించడం విషయం అయితేనేమి ఖచ్చితంగా మేము చాలా క్లియర్ కట్గా ఎప్పటికప్పుడు అధికారుల దృష్టికి తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాము. విద్యార్థుల విద్యార్థుల యొక్క దృష్టిని పెట్టుకొని అందరూ కూడా మేము ఖచ్చితంగా వాళ్ళ కోసమే పనిచేయడం ఈ యొక్క స్కూల్ కమిటీ నియామకాన్ని తల్లిదండ్రులు ఎన్నుకున్నారు కాబట్టి ఖచ్చితంగా అక్కడ నెలకొన్న సమస్యల కోసము మేము కృషి చేస్తాము. మాతో పాటు మా ఉన్న ఉన్నత అధికారుల దృష్టికి కూడా మా యొక్క అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్లి సమస్యను పరిష్కారం అయ్యే దిశ- దిశగా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. నా పేరు గానివే భాష, స్కూల్ కమిటీ మెంబర్.